Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము ఈస్ట్ ఫేసింగ్ 311 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కి తీసుకొచ్చాము. Ready to construction plot. Location చూసుకుంటే బ్రాహ్మణపల్లి తొర్రూరు విలేజ్, బ్రాహ్మణపల్లికి తొర్రూరుకి మధ్యలో ఉంటుంది. ఇది వచ్చేసి Abdullapur Met mandal and Abdullapur Met revenue, Turkayamjal municipality. Sub register office వచ్చేసి వనస్థలిపురం సుష్మా థియేటర్ దగ్గర ఉంటుంది. మనకు ఇక్కడ మనకు రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. ఈ ప్లాట్కి ఫ్రంట్లో మనకు 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది, ఈస్ట్ సైడ్ రోడ్డు. ఇది కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ప్లాటు డైమెన్షన్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ వచ్చేసి 40 వస్తుంది ఈస్ట్ సైడ్లో. డెప్త్ చూసుకుంటే ఒక సైడ్ 69.8, ఒక సైడ్ 70.7 వస్తుంది. టోటల్గా 311.15 Sq.Yds వస్తుంది. ఓపెన్ ప్లాట్ 311 గజాలు ఇది. ప్లాట్ నెంబర్ వచ్చేసి 126. ఓకేనా. పక్కల మనకు అపార్ట్మెంట్లు కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, దానికి ఆనుకొని ఉన్న బేస్మెంట్ ఉన్న ప్లాటే. ప్లాటు డైమెన్షన్ కూడా పెట్టాను, చెక్ చేసుకోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్ 30 ఫీట్ల రోడ్డు, డైమెన్షన్ ఎలా కూడా ఉందో చూసుకోవచ్చు మీరు. పక్కల ఆల్రెడీ అపార్ట్మెంట్లు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఈ అపార్ట్మెంట్లకు ఆనుకొని ఉన్న బిట్టే ఇప్పుడు మనం తీసుకొచ్చిన బిట్ అనమాట. ఓకేనా. ఇప్పుడు హౌజెస్ కూడా, ఇండిపెండెంట్ హౌజెస్ కూడా అక్కడక్కడ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఒక 1-2 ఇయర్స్లో టోటల్గా ఈ ఏరియా మొత్తం హౌజెస్ అనేది కన్స్ట్రక్షన్ అయిపోతుంది. అప్పుడు ప్రైస్ కూడా చాలా పెరిగిపోతుంది. Crystal clear title, crystal clear property, crystal క్లియర్గా డాక్యుమెంట్లు ఉన్నాయి. నాగార్జున సాగర్ హైవే తుర్కయాంజాల్ ఎక్స్ రోడ్కి 4 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది మనకు. దీని ప్రైస్ చూసుకుంటే మరి ఇది లొకేషన్ వచ్చేసి అయ్యప్ప సొసైటీ అంటారు. అయ్యప్ప సొసైటీ కిందకు వస్తుంది. నియర్ సైబర్ సిటీ వెంచర్కి పక్కలో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 26,000 గజం చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Thank you for watching this video friends.